ఓం నమ శివాయ. శివోహం శివోహం. శిష్యులను చూసి సత్యనిష్ఠుడు, నాయన మనం పతంజలి మహర్షి గారి ధారణ స్థితిలో ఉన్నాం. ధారణ అంటే ధరించడం. దేన్నైతే మనం ధరిస్తామో దాన్నే ధారణ అనబడుతుంది. ధారణ చేసుకున్న దాన్నే మనం ఆచరించిన తర్వాతనే మన జ్ఞానం అలా మారుతూ వస్తుంది. అంటే మీ యా దృష్టి సా సృష్టి, అంటే మన దృష్టి ఎలా ఉంటే సృష్టి కూడా అలాగే మన కంటికి కనబడుతుంది అని. కాబట్టి మనము ఈ ధారణ స్థితిలో ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు? స్వప్న నిద్ర, స్వప్నంలో వచ్చినటువంటి నిద్ర జ్ఞానాలంబనం వ, అంటే మీ స్వప్న నిద్ర జ్ఞానాలంబనం వ అంటే మనం నిద్రపోతాం. అంటే మీ బాగా శరీరం అలసిపోయిన తర్వాత విశ్రాంతి కోరుతుంది శరీరం. అదేవిధంగా మనసు కూడా అనేక ఆలోచనలు చేసి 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 అది కూడా వేడెక్కిపోయి బరువు ఎక్కిపోయి ఉంటుంది చాలామందికి. కాబట్టి నిద్ర అనేది అవసరం. భగవంతుడు అందుకనే పగలు రాత్రి ఇచ్చాడు. పగలు శ్రమించు, రాత్రి చక్కగా నిద్రపో. నిద్రపోవడం అంటే ఏంటి? శరీరానికి విశ్రాంతి, మనసుకు విశ్రాంతి. అయితే కొంతమంది కష్టజీవులు వారు ఆహారం తినగానే వెంటనే నిద్ర ముంచుకొస్తుంది. ఆ తర్వాత వారి మధ్యలో ఎటువంటి ఇది ఉండదు. ఎందుకంటే వాళ్లకు కష్టం చేయడం, ఆహారం తినడం, జీవించడం మాత్రమే తెలుసు. అంతేకాని ఇతర విషయాల మీద కానీ, ఈ యొక్క భౌతిక ప్రపంచానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల మీద కానీ వారికి మనసు ఉండదు, వారి ఆలోచనలు కూడా ఉండవు. ఒక రైతున్నాడు, నిద్రలేదని కాడిని భుజాన వేసుకుంటాడు, పోయి నేరుగా పొలంలో దింపుతాడు. అక్కడ ఎద్దులకి కాడిని కట్టి పొలం దున్నుకుంటూ ఉంటాడు. ఆయన ఏదో కష్టాన్ని మర్చిపోవడానికి చిన్న చిన్న పాటలు కూడా పాడుకుంటూ ఉంటాడు. ఈ విధంగా వాళ్ళు చేస్తున్న శ్రమను ఆనందిస్తూ గడిపారు. అంటే మీ చేస్తున్న పనిని బాధాకరంగా చేయకూడదు, ఆనందంగా చేయాలి. కనుక ఏ పని అయితే మనకి ఇష్టమో ఆ పని మనం ఇష్టానుసారం చేస్తుంటేనే అందులో విజయం లభిస్తుంది. అయిష్టంగా చేస్తే అది విజయవంతము కాదు, ఆ జ్ఞానం కూడా మనకు రాదు. కాబట్టి ఇష్టము అనేది చాలా అవసరం. శ్రద్ధ, దాని మీద ఇష్టము అంటే ప్రేమ, దాన్ని మనం తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస, ఇవన్నీ ఉండాలి. కనుక రైతు ఆ విధంగా చేస్తాడు. సాయంత్రం అవగానే చీకటి పడగానే మధ్యాహ్నం తన ఇంటి ఇల్లా తన భార్య అర్ధాంగి ఏదో అంత అన్నం తెస్తుంది. తినేసి చెట్టు కింద అక్కడే కాసేపు ముచ్చట్లు చేసుకుంటారు, ముచ్చట్లు మాట్లాడుకుంటారు. అయిన తర్వాత మరలా తన పనిలోకి తను వెళ్తాడు. ఎండ వాన గాలి వాన ఇదంతా కూడా కష్టజీవులకి ఏమి ఉండవు. కొందరు మాత్రమే సుఖపురుషులుగా ఉంటారు. ఇది వారి వారి కర్మానుసారం వారి పూర్వజన్మ పుణ్యము ఏదో అల్లభిస్తూ ఉంటుంది అని మన కర్మ సిద్ధాంతం చెబుతుంది. ఇప్పుడు మనకు స్వప్నంలో అంటే నిద్రపోయినప్పుడు కలలు వస్తాయి, అది అందరికీ సహజమే. అయితే ఎవరికి ఎక్కువగా కలలు వస్తాయి అంటే ఎవరైతే ఈ భౌతిక విషయాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి ఈ భౌతిక ప్రపంచంలో ఏ సుఖాలు అనుభవించాలి, ఎంత కూడబెట్టాలి, ఎటువంటి ఆభరణాలు ధరించాలి, ఎటువంటి ఆభరణాలు ఇంకా కొనాలి, ఈ ధ్యాస అంతా ఎక్కువగా ఈ సంపాదన ఆనందంగా గడపడం, సంపాదన హాయిగా ఉండడం, ఇది రెండింటి మీదనే ఉంటుంది ఈ జీవితం అంతా కూడా. ఎవరి జీవితం అనేది ఆదాయం ఉండాలి, జీవించాలి. అయితే ఆదాయం ఎంతవరకు ఉండాలి? నువ్వు జీవించే కొరకే ఆదాయం ఉండాలి, కానీ ఆదాయం కోసమే జీవించకూడదు కదా, అది జీవితం కాదు. ఆదాయమే డబ్బులు వస్తుంటే రాని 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 అని చూస్తూ ఉండకూడదు. ఈ మీకు దీనికి ఒక చిన్న కథ చెప్పుకోవచ్చు మనం. ఒక వ్యక్తి, ఆయన రైతు, చాలా కష్టపడి జీవిస్తూ ఉంటాడు. ఆయన పాపం పొలం దున్నడం, ఆయన కష్టం ఆయనకు ఉండనే ఉంటుంది. అయితే ఆయనకు ఒక్కగానొక్క కొడుకున్నాడు. వాడేమిరా అంటే హాయిగా చదువుకున్నాడు, ఆ 10వ తరగతి పాస్ అయ్యాడు వాడు, అటు ఇటు ఎట్లా పాస్ అయ్యాడు. తర్వాత పై చదువులకు పోరా అంటే నాకు ఇష్టం లేదని ఇంట్లో పడుకుంటాడు. అయితే వాడు ఏం చేసేవాడు, ఎవరెవరు మాంత్రికులు తాంత్రికులు ఇట్లా పుస్తకాలు చదువుతూ ఉండేవాడు. ఇలా చదువుతూ ఉన్నప్పుడు దానికి సులభంగా డబ్బు ఎలా సంపాదించాలి అనే దాని గురించి వెతికాడు, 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 వెతికాడు. చివరికి ఎక్కడో ఒక చిన్న పుస్తకం దొరికింది. ఎవరో ఒక వ్యక్తి ఆ పుస్తకాన్ని రాశారు. ఏం రాశారు? ధనం దేవతను ఎలా ప్రత్యక్షం చేసుకోవడం, ధనదేవత. ఓ ధనదేవతను ఎలా, ఇది నాకు మంచి పుస్తకం దొరికింది అనుకుని కూర్చొని దాన్నే చదవడం మొదలుపెట్టాడు. తండ్రి ఏం చేశాడు, ఒరే కష్టపడరా, మన యొక్క వంశ ఆచారం, మన ధర్మం, మనం కష్టపడి ఈ భూమి మనకు ఆహారం పెడుతూ ఉంది, దాన్ని చేసుకుంటేనే మనకు ఆహారం వస్తుంది. మనమేమి ధనం ఉండేవాళ్ళం కాదు, లక్షాధికారులం కాదు, మన ముందు తరాల వారు మనకేం కూడబెట్టలేదు, కాబట్టి ఇలా చెయ్యి అంటే వాడికి ఏది అర్థమయ్యేది కాదు. ఇది ఏది ఎప్పుడు ఈయన పని పని అంటాడు, లేదా ఉద్యోగం ఉద్యోగం అంటాడు, ఇదే పెద్ద తలనొప్పి అయిపోయింది దీంతో అనుకుని, నాయన నువ్వేం బాధపడద్దు, నేను అతి కొద్ది రోజుల్లోనే నేను నువ్వు అనుకున్న దానికన్నా 10 అంతలు ధనవంతుడైపోతా అన్నాడు. ఏ అదంతా అవదు నాయన, నువ్వు కష్టపడి సంపాదించిందే మనకు నిలుస్తుంది, అలా వీటి అంతా కూడా దాని మీద మనకు తృప్తి ఉండదు. అలా సంపాదించే కొద్దీ మనోవేదన పెరుగుతుంది, అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. దీన్ని ఏం చెయ్యాలి, దాన్ని ఏం చెయ్యాలి, ఎక్కడ కూడబెట్టాలి, ఎక్కడ దాచిపెట్టాలి, కొంత ధర్మబద్ధంగా ఈ ఆ సంపదను దాని కొన్ని విషయాలకు పుణ్య కార్యక్రమాలకు వాడుకుంటూ ఉంటారు. ఇలా ఉంటాయి జీవిత విశేషాలు. ఇవన్నీ కూడా మనసుని కొంచెం కలత పెట్టే విషయాలు కూడా ఉంటాయి. సరే, వీడేం చేశాడు, ఆ పుస్తకం బాగా చదివాడు, చదివాడు. చదివిన తర్వాత ఉన్నటువంటి ఒక దేవత ప్రత్యక్షమయ్యే ఒక మంత్రం ఉంది దాంట్లో. ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తే అది ఎప్పుడు నిండు అమావాస్య రోజు వెళ్ళి అర్ధరాత్రిలో ఒక దూర ప్రాంతంలో నిలబడి ఆ మంత్రం చదివితే దేవత వస్తుంది, ధనం ఇస్తుంది అని చెప్పారు.
అయితే ఇది నిజమా కాదా అని ఆలోచించాడు. ఏమవుతుంది, అయితే అవుతుంది, పోతే పోతుంది, అంతే కదా, అంతకంటే మనకేం మన నుంచి పోయేదేం లేదు కదా అనుకొని వాడు ఒక అర్ధరాత్రి వెళ్ళాడు. అమావాస్య రోజు నిలబడుకున్నాడు. ఆ మంత్రాన్ని చదివాడు. చదవగానే వెంటనే ధనదేవత ప్రత్యక్షమైంది. తెల్లని దుస్తులు ధరించి ఉంది. ఆమె చాలా తేజస్సుతో ప్రకాశవంతంతో ఉంది. ఆమె యొక్క వెలుగు ఆ ప్రాంతం అంతా పడుతుంది. వీడు, నాయనా ఏం నీ కోరిక అంది. వెంటనే వాడు కళ్ళు తెరిచి చూసి, అయ్యో ధనదేవత వచ్చేసావా, కొంచెం ఓపిక పట్టమ్మా, నేను ఆలోచించుకొని నాకు ధనం కావాలి అని అన్నాడు. సరే, ఎంత ధనం కావాలి? నాకు ఒక సంచి నిండా ఇస్తే చాలు, బంగారు నాణ్యాలు ఇవ్వు అన్నాడు. అంతే కదా, సంచి తెచ్చుకో అన్నాడు. ఒరే ఒరే, నేను ఇన్ని విషయాల్లో పోయి ఆ సంచి తేవడం మర్చిపోయానే అని వాడిని వాడు తిట్టుకుంటూ వెంటనే చొక్కా ఇప్పేశాడు. చొక్కాయిని ఇప్పేసేసి పైన ఉన్న షర్టును తీసేసేసి దాన్ని ఒక మూటలాగా తయారు చేసి దీని నిండా పోయి తల్లి అన్నాడు. సరే, దమ్మ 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 అని ఆమె చేయట్లాగానే పడిపోయింది. అది మూట కట్టేశాడు. అయితే వాళ్ళు ఆశ చావలేదు. ఒరే, ఈమె ఎంత అడిగి అంత ఇస్తుంది, ఇంకా ఇస్తుందేమో అని ఆశపడుతుండగా ఆమె, చాలా నాయనా నేను ఇంకా వెళ్ళిరానా, అమ్మమ్మ ఆగు, కొంచెం ఆగు, నాకు ఇంకొంచెం ధనం కూడా కావాలని. ఏమది చాలదా నీకు, నువ్వు జీవితాంతం బతికేవచ్చు, హాయిగా మేడలు మిద్దెలు కట్టుకోవచ్చు, మంచి అమ్మాయిని చేసి పెళ్లి చేసుకోవచ్చు, సుఖశాంతులతో ఉండు అని అన్నాడు. అదే వినలేదు వాడు. వాడికి ఆశ పెరిగిపోతుంది లోపల, డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి. సరే ఏం చేయాలి అంటే సుఖంగా సంపాదించేది, ఎటువంటి శ్రమ లేకుండా, ఎటువంటి కష్టము లేకుండా హాయిగా వచ్చే డబ్బు కదా అది. కాబట్టి ఇది ఎంతైనా మనం కోరుకోవచ్చు అనుకున్నాడు. ఆ కొద్ది దూరంలో ఒక చిన్న గుంత కనపడింది. అంటే మోకాళ్ళ గుంత ఉంది. ఆ మోకాళ్ళ గుంతలో నిల్చున్నాడు. అమ్మ దీని నిండా పోయి అన్నాడు. సరే, ఆమె పోసేసింది. అది నిండిపోయింది. అది నిండిపోతేనే చాలా నాయన అంది. వాడికి ఇంకా ఓ చాలా అంటే మనకు చాలలేదేమో అనుకుంటుందేమో ఈమె, అబ్బా ఈరోజు నాకు ఎంత అదృష్టము, చాలా ఆనందంగా ఉంది అనుకున్నాడు వాడు. ఆ తర్వాత చాలు అంటే ఇంకా ఆపేస్తుందేమో, దీనివల్ల మళ్ళీ ఇంకా మనకు ఆదాయం తగ్గిపోతుంది, ఇంకా కావాలి కూడబెట్టాలి అని వాడు మనసులో అనుకొని ఇంకొంచెం దూరం వెతుక్కుంటూ వెళ్తే ఆడ పాడుబడిన బావి ఒకటి ఉంది. ఆ బావిలో దిగాడు. దిగాక అమ్మ దీంట్లో కురిపించు అన్నాడు. సరే, ఆమె పోస్తూనే ఉంది బంగారు. కాళ్ళు నిండాయి, మోకాళ్ళు నిండాయి. చాలా ఆహా లేదమ్మా ఇంకొంచెం పోయమ్మా. సరే నడువు నిండింది. ఇప్పుడు చాలదమ్మా ఇంకా పోయమ్మా. అలా పోదానే నడువు వచ్చింది, మెడ వచ్చేసింది, నోరు దగ్గర కూడా వచ్చేసింది. చాలా అంటే చేతులు రెండు పైకెత్తాడు. చాలదు చాలదు ఇంకా పోయి ఇంకా పోయి అన్నాడు. అప్పుడు ఇదేంద్ర వీడు ఇంకా పోయి అంటున్నాడు. సరే పోతే మంది ఏమైంది పో, మనం వాడు కోరాడు మనం ఇస్తాము అని పోస్తా ఉంది. వాడు ముక్కు కళ్ళు అంతా అది కూడా పత్తాల వరకు వచ్చేసింది. ఇప్పుడైనా చాలా అని గట్టి కరిసింది ఆమె. చేతులుండి పైకెత్తి చాలదు చాలదు అన్నాడు.
సరే, ఇంకా పోసిందారు, ఆఖరికి బావి నిండిపోయింది. ఆ తర్వాత ఏం జరిగి ఉంటుందో మనకు తెలుసు. కాబట్టి దురాశ దుఃఖాన్ని చేయటం ఊరికి అంటారు మన సామెత. కనుక ఈ విధమైన స్థితిలో ఉండేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ధారణ అనేది మనం ఆశను, ఈ భౌతిక ప్రపంచాన్నో ఇటువంటి వాటిని ధరించడం కాదు. స్వప్న నిద్ర జ్ఞానాలంబనం వా అంటే మీ స్వప్న నిద్రలో వచ్చే స్వప్నంలో నీకు జ్ఞానం ఉండేవాళ్ళు అంటే ఎవరు? జ్ఞానవంతులు, అదేవిధంగా పుణ్యపురుషులు, మహాత్ములు, దైవాత్ములు, ఇలాంటి వారు ఎవరన్నా కల్లో కనబడి వాళ్ళు నిన్ను ఆశీర్వదిస్తున్నట్లుగా, నిన్ను మీకు మెచ్చుకుంటున్నట్లుగా, నీకేం కావాలో వడమ అడిగినట్లుగా కానీ కనబడితే అటువంటి వారి మీద కూడా ధారణ చేయవచ్చు అని అంటాడు పతంజలి మహర్షి. దీనికి వివేకానంద స్వామి కూడా చాలా చక్కగా చెప్పారు ఆయన. అయితే అంటే మన స్వప్నంలో నిద్ర వస్తుంది, నిద్రలో మన యొక్క దురాశ కళలు, దుర్మార్గపు కళలు వస్తుంది. అవన్నింటి మీద దాన్ని ధరిస్తే ఏమవుతుంది? దుర్మార్గులుగానే మారిపోతాం. కాబట్టి యా దృష్టి సా సృష్టి అనగా మనం ధారణ చేయాల్సింది ఎవరి మీద? ఎవరైతే జ్ఞానులు ఉన్నారో, ఎవరు జ్ఞానబోధ చేశారో, ఎవరు పుణ్యాత్ములు ఉన్నారో, ధర్మాత్ములు ఉన్నారో అటువంటి గొప్ప వాళ్ళ త్యాగబుద్ధిని మనం ధారణ చేస్తే మనకు అది కూడా కొంతకాలం ధ్యానంగా మారుతుంది. ఆ ధారణ, అటువంటి ధారణ కూడా చేయవచ్చు అని ఒక మార్గం చెప్పారు. అంటే కళలలో మనకు ఎప్పుడు భగవంతుని గురించి ఆలోచించాడు కళ భగవంతుడే వస్తాడు, అంతకంటే ఇంకెవరు ఏం రారు. అంతేకాని ఎవరు వ్యామోహాలు ఎక్కువ ఉండేవాడికి అనేక రకాలైన వ్యామోహ కళలు వస్తాయి. ఎవరు మన మనసులో ఏ నిత్యం ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తుంటామో కళలు కూడా అదే ప్రతిబింబిస్తున్నాయని మన యొక్క వివేకానంద స్వామి తెలియజేస్తారు. కనుక అటువంటి జ్ఞానమున్న ఉదాహరణకు రామకృష్ణ పరమహంస అనుకుందాం, లేదా ఆదిశంకరాచార్యులు అనుకుందాం, లేదా రామానుజాచార్యులు అనుకుందాం, మధ్వాచార్యులు అనుకుందాం, ఇప్పుడు తిరుదండి తిన్నజీర స్వామి అనుకుందాం. ఇలాంటి స్వాములంతా చాలామంది ఉన్నారు. జ్ఞానబోధ చేసేటువంటి చంద్రశేఖర సరస్వతి గారు ఇంకా అద్భుతమైనటువంటి మల్లాది చంద్రశేఖర సరస్వతి గారు, ఆయన మహాపండితుడు, మహాజ్ఞాని. ఇటువంటి వాళ్ళని మనం ఆత్మలో స్మరిస్తే ఆ జ్ఞానం కూడా మనకు వస్తుంది, అది గొప్ప ధారణ అవుతుంది అని అంటారు. కాబట్టి ఆయన ఈ యొక్క సూత్రం ఉద్దేశము అది. కాబట్టి మనము ఇలాంటి వారిని ధరించడం వలన కూడా, ధారణ అంటే ధరించడం, మనం ఈ ధారణను సంపాదించుకొని ధారణ స్థాయి నుంచి ధ్యాన స్థాయికి వెళ్ళవచ్చు అని మన పతంజలి మహర్షి గారు చెప్పారని సత్యనిష్ట గురువు తెలియజేశారు. ఆయన కూడా అంతటితో ఆ రోజుకి ఉపన్యాసం చాలించారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో నారాయణ.